హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మీడియం సైజు రిఫ్రిజిరేటర్స్లో వైరింగ్ ఏ విధంగా లాగుతారు, డయాగ్రామ్ పరంగా ఏ విధంగా అర్థం చేసుకోవాలనేది ఈ వీడియో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం.
సో ఫ్రెండ్స్, మనకి ఇది వచ్చేసి సింగిల్ డోర్ రిఫ్రిజిరేటర్కి సంబంధించిన నాన్ ఇన్వర్టర్ వైరింగ్. ఇది మనకి ఎక్కువగా చిన్న చిన్న మీడియం సైజు రిఫ్రిజిరేటర్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే వన్ సిక్స్టీ నుంచి వన్ నైంటీ వరకు ఈ ఎక్కువగా ఈ కంప్రెసర్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే చాలా రకాల కంపెనీస్లో ఈ వైరింగ్ అయితే వస్తుంటాయి. దీని గురించి కొంత అవగాహన అయితే తెలుసుకొని ఉండాలి. మనకి ఈ వైరింగ్ని వచ్చేసి RSIR అంటాం, అంటే resistance start induction run motor ఇది. అదేవిధంగా పీటీసీ అంటే పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్. మనకి దీంట్లో కనిపిస్తున్న కంప్రెసర్ మోడల్ వచ్చేసి ఎల్జీ మోడలు. ఎల్జీ మోడల్లో మనకి కామన్ పాయింట్ అనేది కింద వస్తుంది, రన్నింగ్ పాయింట్ అనేది రైట్ సైడు, స్టార్టింగ్ పాయింట్ అనేది లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఎల్జీ కంపెనీలోనే చాలా మోడల్స్ అయితే వస్తుంటాయి. మనకి కామన్ పాయింట్ పైన వచ్చేటివి కూడా ఉంటాయి. అది మనం వైరింగ్ అనేది కంపెనీ వాళ్ళు ఏ విధంగా ఇచ్చున్నారు అనేది చూసుకోవాలి, లేదా మనం వైండింగ్ రెసిస్టెన్స్ని బట్టి స్టార్టింగ్ రన్నింగ్ అనేది తెలుసుకొని ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ వైరింగ్లో చూసుకున్నట్లయితే మనకి ఓవర్లోడ్ ప్రొటెక్టర్ అనేది మనకి కామన్ పాయింట్ కనెక్ట్ అవుతుంది. ఇది దీని వర్క్ ఏంటంటే ఏదైనా లో వోల్టేజ్ మీద హై వోల్టేజ్ మీద లేదా రిఫ్రిజిరేటర్లో థర్మోస్టాట్ డైరెక్ట్ అయిపోయినప్పుడు ఐస్ కట్టి ఎప్పుడు కూడా కంప్రెసర్ అనేది రన్నింగ్లో ఉన్నప్పుడు కంప్రెసర్ హీట్ అయ్యి కాలిపోకుండా మనకి వైండింగ్ టెంపరేచర్ పెరుగుతుందంటే మనకి రెసిస్టెన్స్ వాల్యూ పెరిగి మనకి ఐఎమ్స్ తీసుకుంటూ పోతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఈ ఓవర్లోడ్ ప్రొటెక్టర్ అనేది ట్రిప్ చేస్తుంది. అప్పుడు కంప్రెసర్ అనేది సేఫ్టీ పొజిషన్లో ఉంటుంది.
తర్వాత పాయింట్ చూసుకున్నట్లయితే మనకి పీటీసీ స్టార్టర్, ఇది వచ్చేసి పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్. ఇది రన్నింగ్ పాయింట్ నుంచి స్టార్టింగ్ అందిస్తుంది. ఏ విధంగా అందిస్తుందంటే ఈ పీటీసీ స్టార్టర్లో మనకి ఒక థర్మోస్టాట్ అనేది ఉంటుంది. ఐదు రూపాయల కాయిన్ లాగా ఒక థర్మోస్టాట్ ఉంటుంది. అది ఏం చేస్తుందంటే స్టార్టింగ్ కంప్రెసర్ రన్నింగ్ రాగానే మనకి ఇది ఓపెన్ సర్క్యూట్ అయిపోతుంది. అది మన వర్క్. ఒకవేళ ఇది ఫెయిల్ అయినా కానీ మనకి ఓవర్లోడ్ ప్రొటెక్టర్ అనేది ట్రిప్ చేస్తూ ఉంటుంది, కంప్రెసర్ మీద భారం పడకుండా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కిందున్న డయాగ్రామ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆ వైరింగ్లో పీటీసీ స్టార్టర్ అనే కాడ మూడు ఆరు ఐదు నెంబర్స్ ఉన్నాయి కదా. మూడు ఉన్న కాడ మనకి కాంటాక్ట్ పిన్ అనేది న్యూట్రల్ పిన్ అనేది కనెక్ట్ చేస్తాం. అదేవిధంగా మనకి ఫైవ్ అనేది స్టార్టింగ్ పాయింట్ కాడ కనెక్ట్ అవుతుంది. ఆరు అనేది మనకి డైరెక్ట్గా రన్నింగ్ పాయింట్లో కలుస్తూ ఉంటుంది.
చూసారా మీరు, ఆ కంప్రెసర్ సింబల్ ఉండే కూడా స్టార్టింగు రన్నింగు కామన్ అంటే ఎస్ ఆర్ సి. అదేవిధంగా కంప్రెసర్లో కూడా మనకి ఆర్ అనే సింబల్ చూపిస్తుంది కదా, ఆర్ లేదా ఎం అనే కొన్ని కంపెనీల సింబల్ అయితే చూపిస్తూ ఉంటుంది. ఆర్ అంటే రన్నింగ్ పాయింట్, ఎం అంటే మెయిన్ పాయింట్, ఆ రెండు ఉన్నా కానీ మనకి రన్నింగ్ పాయింట్ లెక్క. అదేవిధంగా మనకి కింద కామన్ పాయింట్ చూసుకున్నట్లయితే మనకి ఇది మెయిన్ సర్క్యూట్, అంటే కామన్ అనేది డైరెక్ట్గా ఒక ఫేసు కనెక్ట్ అవుతుంది, ఇది ఓవర్లోడ్ మీద సిరీస్లో కనెక్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఈ కంప్రెసర్కి అనేటి కెపాసిటర్ అనేటివి రావు, ఎందుకంటే ఇవి చిన్న కంప్రెసర్లు కాబట్టి స్టార్టింగ్ వైండింగ్ తక్కువ ఉంటుంది, రన్నింగ్ వైండింగ్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి స్టార్ట్ చేసి వదిలేయడం వల్ల మనకి రన్నింగ్ వైండింగ్ మీద మనకి రన్ అవుతూ ఉంటుంది కంప్రెసర్ అనేది. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి.